ప్రస్తుతం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న దృష్ట్యా ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని రాష్ట్ర వైద్య విధాన కమిషనర్ అజయ్ కుమార్ అన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన పరిశీలించారు. ఆసుపత్రిలోని ప్రతి వార్డును క్షుణ్ణంగా పరిశీలించారు. రోగులకు వైద్యం అందుతున్న తీరును పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుతం వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, ప్రస్తుతం మలేరియా, డెంగ్యూ వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందని, వాటిని ఎదుర్కోవలసిన మందులను సమకూర్చుకోవాలని వైద్యులకు సూచించారు. అన్ని జ్వరాలు డెంగ్యూ కాదని, రోగులకు డెంగ్యూ వ్యాధి నిర్ధారణ అయితే వారి కోసం ప్రత్యేక వార్డును కేటాయించాలని సూచించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రంలోని అన్ని ఆసుపత్రులను సందర్శిస్తున్నామని, అందులో భాగంగా బోధన్కు రావడం జరిగిందని, బోధన్ ఆసుపత్రిలో వైద్యుల కొరత ఉందని ఆయన దృష్టికి తీసుకురాగా జిల్లా కలెక్టర్తో మాట్లాడి సమస్యను పరిష్కరించుకోవాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు సూచించారు. కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ శివకుమార్, వైద్యులు సచిన్, రాధిక, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
Head of the institutes ఉన్న స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా గవర్నమెంట్ నుంచి కొంతమందికి జిల్లాల వైజ్గా ఒక్కొక్కళ్ళకి ఒక జిల్లా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా నాకు నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ సీజనల్ డిసీజెస్లో వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంది, తర్వాత వాళ్ళు అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతున్నాయి కాబట్టి ఆ పెరిగిన కేసులు సరిపడా బెడ్స్ ఉన్నాయా లేవా, తర్వాత డ్రగ్స్ ఉన్నాయా లేవా, ల్యాబ్ టెస్ట్ ప్రాపర్గా అవుతుందా లేదా, వాళ్ళకి ప్రాపర్ ట్రీట్మెంట్ డాక్టర్తో అందుతుందా లేదా విషయం మీద రిపోర్ట్ తయారు చేసుకొని గవర్నమెంట్ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే ఉద్దేశంతో మినిస్టర్ గారు, తర్వాత సెక్రటరీ గారు డైరెక్షన్స్ ఇవ్వడం కాబట్టి ఈరోజు కామారెడ్డి జిల్లా కట్టుకొని బాన్సువాడ హాస్పిటల్ రావడం జరిగింది. దీంట్లో భాగంగా నేను ఈరోజు హాస్పిటల్ ఇన్స్పెక్షన్ కూడా చూశాను. నెంబర్ ఆఫ్ ఫీవర్ కేసెస్ అయితే కనబడుతున్నాయి. దాంట్లో డెంగ్యూ కేసెస్ ఒకటి అర కనబడుతుంది తప్పితే మిగతా లేదు. దాంట్లో కూడా ఆ డెంగ్యూ కేసెస్ విషయంలో కూడా మ్యాక్సిమంగా ఒకటి రెండు కేసులు అంత సీరియస్గా అయితే లేవు. మామూలుగా ట్రీట్ చేసి వాటిని అంటే ఇక్కడ ఇన్పేషెంట్ చూసి పంపించే పరిస్థితి ఉంది. అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ దాకా ఉంది. సో అదే ఇంకా ఈ మానిటరింగ్ ఏంటంటే ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్స్ అందరినీ, జిల్లాలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ అందరూ కూడా ఇక్కడ ఈరోజు మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది. వారి వారి హాస్పిటల్స్లో వాళ్ళకు ఉన్నటువంటి సవలతులు ఏంటి, వాళ్ళకి కావాల్సిన గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని నోట్ చేసుకుని గవర్నమెంట్ సబ్మిట్ చేసి వాటిని రెక్టిఫై చేయడం కొరకు ఈ రోజు రావడం జరిగింది.
వైద్యుల కొరత ఏమన్నా?
వైద్యుల కొరత డెఫినెట్గా కనబడుతుంది, డెఫినెట్గా ఉంది. దాన్ని ఆ కొరతని అధిగమించడానికి నేను ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ సబ్మిట్ చేసి మాకు వచ్చే కొత్త రిక్రూట్మెంట్, ఇప్పుడు టీవీపీ సైడ్ రిక్రూట్మెంట్ కూడా తీసుకోబోతున్నాను. దానిలో భాగంగా రేపు మా గవర్నమెంట్ ఈ హాస్పిటల్స్ ఎక్కడైతే అవసరం.